అలనాడు మిలిటరీలో చేరి దేశానికి సేవ అందించి నేడు జనం కోసం జనం కోసం పుట్టిన నేత, నిగర్వి బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపకుడు, పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ రాజ్యసభ సభ్యులు కెప్టెన్ లక్ష్మీకాంతారావు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇంకా అతను ఎన్నో పుట్టినరోజు శుభాకాంక్షలు, ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా వారు వారి శేష జీవితం ప్రజాక్షేత్రంలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చిగురుమామిడి మండల పార్టీ ఆధ్వర్యంలోని మండల పార్టీ అధ్యక్షుడు గారి ఆధ్వర్యంలో మాజీ పొలిట్ బ్యూరో సభ్యుడు, మాజీ మంత్రివర్యులు కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారి జన్మదిన వేడుకలు చిగురుమామిడి మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు ఎన్నో దేశ దేశాని కోసం ప్రాణత్యాగం కోసం పోరాడిన వీరుడు. అలాగే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కూడా ఎంతోమందిని సైతం ఎన్నో పోరాటాలు చేసి తెలంగాణ సాధించిన ఘనత కేసీఆర్తో గారితో పాటు చెప్పుకోదగ్గ వ్యక్తి కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు. అలాంటి కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. రానున్న రోజుల్లో సారు మరిన్ని పుట్టినరోజులు జరుపుకునే విధంగా కోరుకోవాలని కోరుకుంటూ జై తెలంగాణ.
మా మాజీ రాజ్యసభ సభ్యులు, బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక వ్యవస్థాపక సభ్యులు గౌరవ కెప్టెన్ లక్ష్మీకాంతారావు గారి జన్మదిన వేడుకలు ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో బీఆర్ఎస్ మండల పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. వారు ఆయురారోగ్యాలతో ఉండాలని, వారి శేష జీవితం ప్రజాక్షేత్రంలో ఆనందంగా గడపాలని, వారు మరిన్ని జన్మదిన వేడుకలు జరుపుకోవాలని కోరుకుంటూ వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు కెప్టెన్ కెప్టెన్ అంటే మరి ఆ రోజుల్లో బార్డర్లో నిలబడి ప్రజల కొరకు పనిచేసిన నాయకుడు అంటే కెప్టెన్ సాబ్. ఆయన పేరే కెప్టెన్ అని మరి యావత్ భారతదేశంలో విన్నాం. వారి పుట్టినరోజు సందర్భంగా నిజంగా అలాంటి వీరుడు అది కాకుండా తెలంగాణలో మరి తెలంగాణ కావాలన్న రెండో వ్యక్తి అంటే కెప్టెన్ సాబ్. మరి తెలంగాణ ఉద్యమంలో ఎన్నో రకాల పనులు చేసి మరి తెలంగాణ సాధించిన వ్యక్తి రెండో వ్యక్తి అంటే మరి కెప్టెన్ లక్ష్మీకాంతారావు అని ఈ సందర్భంగా చెప్తున్నాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో, ఈ తెలంగాణ ప్రాంతంలో కెప్టెన్ అంటేనే మరి ప్రతి ఒక్కరూ ఏ ఆఫీసర్ అని అలా గౌరవంగా చూసి వారి కుటుంబాన్ని వారిని సూత మరి గౌరవిస్తారు. మరి కెప్టెన్ సాబ్ అంటే చాలా పేరుగాంచిన నేత. మరి ఈ ప్రాంతంలో వారి జన్మదిన వేడుకలు చేసుకోవడం మా అదృష్టం. ఎందుకంటే అలాంటి నాయకుడు మాకు ఉండాలని ఈ ప్రాంత ప్రజలకు ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు అందించిన కెప్టెన్ సాబు గారి జన్మదిన వేడుకలు మరొక్కసారి మరి వారు ఆరోగ్యాలతో ఉండి అందరూ మరో ఇలా ఇలాగే మరి జన్మదిన వేడుకలు ఇంకెన్నో చేసుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. జై తెలంగాణ, జై కెప్టెన్ సాబ్.
జై తెలంగాణ, జై కెప్టెన్ సాబ్.